దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గమనించండి. ప్రార్థనకి వెళ్దామన్నప్పుడు దావీదుకి ఏమొచ్చిందట? సంతోషం కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, మొదట నీకున్న ఆసక్తి ఇప్పుడు ఉందా? ప్రార్థన చేయాలని ఆసక్తి నీకుందా? దేవుని మందిరానికి వెళ్ళాలని ఆసక్తి నీకుందా? మారు మనసు పొందిన దినాల్లో ఉన్న ఉజ్జీవము ఇప్పుడు నీ జీవితంలో ఉందా? ఒకసారి నీ జీవితాన్ని పరిశీలన చేసుకోవటం అది ఎంతైనా ఆశీర్వాదకరము. నాలుగవది చూస్తే పిల్లరా, ఆత్మ సంబంధమైన విషయాలలో మనం ఆసక్తి కలిగి ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం చూడండి. ప్రేమ కలిగి ఉండుట ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని ప్రభు స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి, గట్టిగా కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన వరములను, ఏమండి, ఏ వరాలు చెప్పండి? ఏ వరాలు? ఆత్మ సంబంధమైన వరాలు. ఆ వరాలు ఇక్కడ మనం చూ చూడగలుగుతున్నాం. ఒకటి ఏమండి, భాషలు మాట్లాడే వరము. రెండు, స్వస్థపరిచే వరము. దేవుని బిడ్డ, ఇలాంటి వరాలను మనం చూడగలుగుతూ ఉన్నాం, ఇలాంటి వరాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక పునరా, సంఘములో ఉన్న ప్రతి వాడు కూడా పరిశుద్ధాత్మ వరము పొందటానికి ఆసక్తి చూపించాలి. ఈరోజు పిల్లల సంఘాల్లో ఆత్మ సంబంధమైన వరాల గురించిన ఆసక్తి లేదు. ఏమండి, పేతురు గారు యోహానులు సువార్త ప్రకటిస్తూ ఉంటే పేతురు గారికి యోహాను గారికి యేసుప్రభు ఒక వరం ఇచ్చాడు. ఏంటి? ఎవరి మీద చేతులు ఉంచితే ఆ వారికి మీదకి పరిశుద్ధాత్మ వస్తుంది. ఆ సమయంలో ఒక వ్యక్తి, సీమోన్ అనే వ్యక్తి ఇవన్నీ చూశాడు. గారడి సీమోన్ అంటే ఆయన పేరు. ఈ గారడి మ్యాజికులు చేస్తూ ఉన్నాడు. పిల్లరా, ఇతని వెనకాల కూడా చాలా మంది ప్రజలు వెంటబడుతున్నారు. ఇతని కంటే ఎక్కువ మంది జనాలు ఎవరి వెనకాల పెడుతున్నారు? పేతురు గారి వెనకాల, యోహాను వెనకాల పెడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఇతడు ఆ వృత్తిని వదిలిపెట్టేసి మారు బాప్తిసం తీసుకున్నాడు. ఏ ఉద్దేశంతో బాప్తిసం తీసుకున్నాడంటే, పేతురు గారికి యోహాను గారికి ఏ వరమైతే ఉందో ఆ వరం నాకు కావాలి, ఎలాగోలాగా వరం సంపాదిస్తే జనాలు నా వెనకాల పడతారు అనుకుని సంఘంలో చేరాడు.
చూడండి, చాలా మంది పిల్లరా దురుద్దేశాలతో కూడుకొచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. రక్షణ పొందాలని వచ్చిన వాళ్ళు కాదు, మారు మనసు పొందాలని వచ్చిన వాళ్ళు కాదు. ఏమండి, ఈరోజు దేవుడి బిడ్డలారా, ఈడు కూడా వరము పొందాలని వచ్చాడు. వచ్చినవాడికి వరం రాలేదు. ఒక రాత్రి డబ్బు మూటకు పట్టుకెళ్ళాడు. పేతురు గారి దగ్గర పెట్టాడు, యోహాను గారి దగ్గర పెట్టాడు. వాళ్ళ దగ్గర పెట్టి అంటున్నాడు, అయ్యా మీరు ఏ వరమైతే కలిగి ఉన్నారో ఆ వరాన్ని నాకు ఇవ్వండి అన్నాడు. ఎనిమిదవ అధ్యాయం అపోస్తుల కార్యము చూడండి, అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిందని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుతునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని వారిని అడిగాడు. హల్లెలూయా. ఏమడిగాడు? వరంగా అడుగుతున్నాడు. ఏ వరము? మీరు ఎవరి మీద చేతులుంచుతున్నారు వాళ్ళు పరిశుద్ధాత్మ పొందుతున్నారు, ఆ వరాన్ని నాకు ఇమ్మని డబ్బుట్టుకెళ్ళాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ వరము డబ్బులతో కొనుక్కునేది కాదు. పరిశుద్ధాత్మ వరము లంచమిస్తే వచ్చేది కాదు. ఈరోజు దేవుని బిడ్డ సంఘములో ఉన్నవారు ఆత్మ లేకుండా సంఘాలకు వస్తున్నారు. అందుకనే ఆ సంఘాలకు వస్తారు కాబట్టి సంఘాలు గలిబిలిగా ఉంటున్నాయి. ఏ విశ్వాస అయితే పరిశుద్ధాత్మను పొందుతాడో, ఏ విశ్వాస అయితే ఆత్మను పొందుతాడో, ఆ ఆత్మను పొందిన వ్యక్తి స్థిరంగా నమ్మకంగా ఉంటాడు. చూడండి, ఆదిమ సంఘం పరిశుద్ధాత్మ పొందిన వారందరూ కూడా సంఘంలో ఉన్నారు. పరిశుద్ధాత్మ పొందలేని వారు ఏం చేశారు? సంఘాన్ని వదిలిపోయారు. అలా ఈడు సీమోన్ గారు పరిశుద్ధాత్మ పొందాడా పొందలేడా? ఆవిడ పేతురు గారు ఏమన్నాడు ఇక్కడ?
అందుకు పేతురు, నీవు ద్రవ్యం నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకు
అందుకు పేతురు గారు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించడానికి తలంచుకున్నావు గనుక
తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించు.
నీ వెండి నీతో పాటు నశించిపోద్ది. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, వరాలు కొట్ట కొట్టే వచ్చేవి కాదు. వరాలు దేవుని దగ్గర ఉపవాసం ఉండి కనిపెడితే వచ్చేవి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మనకి ఏ వరం కావాలి? ప్రవచన వరం కావాలా? స్వస్థత వరం కావాలా? పరిచర్య వరం కావాలా? భాషలు మాట్లాడే వరం కావాలా? భాషలకు అర్థం చెప్పే వరం కావాలా? ఈ వరాలన్నీ కావాలంటే ఆ చెప్పండి, దేవుని దగ్గర కనిపెట్టాలి. ఎలా కనిపెట్టాలి? ఆసక్తితో. చూడండి, పక్షులు గూళ్ళ మీద పిల్లలు పెడతాయి. పిల్లలు పెట్టినప్పుడు ఆహారం ఎవరు పట్టుకొస్తారు? తల్లి పక్షి పట్టుకొస్తుంది. ఈ తల్లి పక్షి పట్టుకొచ్చి ఆ పిల్లలకి పెట్టినప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తాయి తెలుసా? ఆహారము తినటానికి పోటీ పడతాయి. నోరు తెరచి నాకు పెట్టు నాకు పెట్టు అని పోటీ పడతాయి. దేవుని బిడ్డలారా, సంఘంలోకి వచ్చిన తర్వాత వరముల కొరకు నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి. వరం పొందకుండా ఉంటే అది ప్రయోజనకరం కాదు. సంఘంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక వరము నీవు పొందాలి అనే ఆసక్తి ఉంటే దేవుని సన్నిధిలో గంటల తరబడి కనిపెట్టి ఆ వరాన్ని సంపాదించుకుంటావు. హల్లెలూయా. అందుకే దావీదు అంటున్నాడు, దేవుని వద్ద నేను ఒక వరం అడిగాను. ఈరోజు దేవుని బిడ్డల దేవుడు ఏ వరం ఇవ్వబోతున్నాడు తెలుసా? ఆత్మ వరాలు ఇవ్వబోతున్నాడు. ఆ ఆత్మ వరాలు పొందాలంటే దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. దేవుని కొలుసు సన్నిధిలో కనిపెడితేనే దేవుడు ఆ వరాలు దేవుడికి ఇస్తాడు. కనుక దేని విషయంలో ఆసక్తి చూపించాలి అంటే మారు మనసు పొందటంలో ఆసక్తి చూపించాలి, వాక్యం వినటంలో ఆసక్తి చూపించాలి, ప్రార్థన చేయటంలో ఆసక్తి చూపించాలి, ఆత్మ సంబంధమైన ఆ వరములు పొందటంలో ఆసక్తి చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడు పౌలు గారు ఒక మాట రాశాడు. చదువుకుని ముందుకు వెళ్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుదాం. పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు,
ఆ ఆ మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అని,
నేను మీకు ఇష్టలుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహమును,
ఆ ఒకవేళ కలహమును, అసూయలు, క్రోధములు, కక్షలు, కొండములు, గుసగుసలాడులు, ఉప్పొంగుచు అల్లర్లు ఉండునేమో అని ఆ నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య ఉన్న నన్ను చిన్నపుచ్చునేమోననియు, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్ర అపవిత్రత జారత్వము, పోకిరి చేష్టల నిమిత్తము మారు మనసు పొందని అనేకుల గురించి దుఃఖపడవలసి వచ్చినేమో అని భయపడుతున్నాను.
అసూయయు, క్రోధములను, కక్షలు కొండ నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్యనున్న నన్ను చిన్నపుచ్చునేమో.
హల్లెలూయా. దేవుని బిడ్డ, చాలా మంది ఆత్మీయ వరాల గురించి ఆసక్తి లేదు, కానీ ఆ దేని గురించి ఆసక్తి ఉంది అంటున్నాడు పౌలు గారు. ఏమండి, అసూయ, మీలో అసూయ, క్రోధము, కక్షలు, కొండములు, గుసగుసలాటం, పొందడం, అల్లరిగా ఉండడం ఒకవేళ మీలో ఉంటాయేమో అని దేవుని దగ్గర నేను దుఃఖపడుతున్నాను అంటున్నాడు. ఎవడు సంఘంలో ఏ ఏముండాలి? ఆత్మీయ వరాలు పొందాలి ఉండాలి. కానీ సంఘంలో ఏమున్నాయి? మాట్లాడేటండి, ఏమున్నాయి? అసూయ. ఇప్పుడు సంఘాల్లో ఎక్కువ కనిపించేది ఏంటి? అసూయ. ఒక విశ్వాసం చూసి ఇంకో విశ్వాసి అసూయ. ఆ రెండవది ఏంటి? ఎవడు క్రోధం, ఎవడు ఒకరికొకరు కోపం. ఎవడి మధ్యన వాక్యం విన్న వాళ్ళకి కోపం వచ్చేస్తుంది.
ఎవరి కోపం వచ్చేస్తుంది? విశ్వాసుడికి. దేవుని సేవకుడు వాక్యం చెప్తున్న కోపం వచ్చేస్తుంది. ఆ కోపము, కక్షలు, కొండాలు, ఏంటి గుసగుసలాటం.
కక్షలు, కొండెములు, గుసగుసలాడుటలు,
ఎవరు వాక్యం చెప్తుంటే కింద ఏం చేస్తారు? గుసగుసలాడతారు, సణుక్కుంటారు. ఏమండి, ఆ ఆ మధ్యన ఎటకారంగా మా అత్తగారిని నాటుకోడి తెమ్మన్నాను నేను. మా అత్తగారు కాబట్టి ఇది అటకారం వాడాను. మా అత్తగారు ఒకవేళ అనుకోవచ్చు, ఎవరన్నా నాటుకోడి తెమ్మన్నాడా, నన్నే తెమ్మంటాడేటి, ఆ నాటుకోడి కావాలి ఈయనకి అని గుసగుసలాడుకుంది అనుకోండి, దానికి ఏం చెప్తాం? ఏమండి దేవుని బిడ్డలారా, చాలాసార్లు వాక్యం విన్నప్పుడు చాలాసార్లు ఏం చేస్తాం? గుసగుసలాడుకుంటాం. మీరు ప్రార్థనకి రాలేదు అని అనుకోండి, గుసగుసలు. మీరు దేవుని కానుక ఇవ్వలేదు అని అనుకోండి, గుసగుసలు. మీరు ప్రార్థన సరిగా చేయట్లేదు అనుకోండి, గుసగుసలు. మీరు సమయానికి రావట్లేదంటే గుసగుసలు. పిల్లలు గుసగుసలు ఆడుకోవడం వల్ల మనకేమి ప్రయోజనము లేదు. అందుకని ప్రియులారా, అపోస్తలుడు పౌలు అంటున్నాడు, మీరు ఆత్మీయ వరముల గురించి ఆసక్తి కలిగి ఉండాలి. ఆఖరికి ఇంకో మాట చెప్పి ముగిస్తాను. తీతుకు రాసిన ఆ పత్రిక, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి ఆయన సమస్తమైన దుర్నీతి నుండి
అమ్మా, ఆ సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి,
మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల
రైట్, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏముండాలి చెప్పండి? చెప్పండి చెప్పండి, ఏముండాలండి? సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి పిల్లరా, మనం దేని యందు ఆసక్తి కలిగి ఉండాలి? సత్క్రియలు అంటే ఏంటి? మంచి కార్యాలు. తీతుకు రాసిన పత్రికలో పౌలు అంటున్నాడు, మీరు సత్క్రియలు యందు ఆసక్తి కలిగిన వారే ఉండాలి అంటున్నాడు. పిల్లరా, సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ క్రియలు చేయాలి? సత్క్రియలు. చూడండి పిల్లరా, మరి తబితా గురించి అపోస్తలుల కార్యంలో ఏమని రాయబడింది? తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో ఏమని రాయబడింది అంటే, ఆమె ఆ తబితా గురించి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు. ఏం సత్క్రియ చేసిందంటే ఆవిడ ముసలోడికి ఉత్తినే బట్టలు కుట్టింది. ఏమండి ఆమె చేసిన సత్క్రియలు? ఏమండి లేని వారికి బట్టలు ఇవ్వడం, ఏమండి డబ్బులు ఇవ్వలేని వారికి ఉచితంగా బట్టలు కుట్టడం, ఆ భోజనం లేకపోతే భోజనం పెట్టడం. దేవుని బిడ్డ ఇలాంటి కార్యాలన్నీ కూడా ఏమొస్తాయి చెప్పండి? సత్క్రియలు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఉద్యోగాలు చేస్తున్నాం, ఎవరికి ఒక చీర కొనివ్వు నువ్వు, సంపాదిస్తున్నావు, ఎవరికి ఒక పూట భోజనం పెట్టవు లేవు. ఈరోజు దేవుడి బిడ్డలారా, మనం చేసే ప్రతి కార్యములో కూడా సత్క్రియ చేయడానికి ఆసక్తి చూపించడం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని పిల్లరా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారు వచనంలో ప్రభు అంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనం, ఐదవ అధ్యాయం పదహారు వచనం చదవండి. మనుషులు చేయు సత్క్రియలు చూచి పరలోకమందున దేవుడు మహిమపరచబడినట్లు మీ క్రియలు కనపరచుడి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీవు చేసే సత్క్రియలు చూచి ఎవరు సంతోషపడుతున్నారండి? ఎవరో? పరలోకమున్న తండ్రి సంతోష పడుతున్నాడు. నేను సంపాదించుకుంటున్నాను, నేను మేడలు సంపాదించుకున్నాను, నేను సరుకులు సంపాదించుకున్నాను, నేను కారు కొనుక్కున్నాను, నేను బండి కొనుక్కున్నాను, నేను పొలాలు కొనుక్కున్నాను అంటే కాదు. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో లేని వాళ్ళకు నువ్వు సహాయం చేయాలి. అది సత్క్రియ. చాలామంది ఆటోళ్ళు ఆటో మీద రాస్తూ ఉంటారు, గర్భిణీ స్త్రీలకు ఫ్రీ సర్వీస్. ఇదేంటిది? సత్క్రియ. ఏమండి, గర్భిణీ స్త్రీలు నొప్పులు పడుతూ ఉంటారు, ఆటోలు రావాలంటే రారు చాలా మంది. ఏమండి, ఆ ఆటో వాళ్ళు అంటారు గర్భిణీ స్త్రీలకు ఫ్రీ సర్వీస్. చూడండి, దేవుని వాక్యం యొక్క సత్క్రియలు అనేది మనం చేసినప్పుడు దేవుడు సంతోషపడతాడు. హల్లెలూయా. మనకున్న దాంట్లో మనం ఏం చేయాలి? ఇతరులకు సహాయం చేయాలి, ఇతరులకు మనము ఆదుకోవాలి. వారి కష్టాలు ఉంటే ఆదుకోవాలి, వారి ఇబ్బందులు ఉంటే ఆదుకోవాలి, వారు రోగులుగా ఉంటే మనం సహకరించాలి. ఇవి సత్క్రియలు. ఇవన్నీ కూడా చేయటానికి మనం ఏం ఉండాలి చెప్పండి? ఆసక్తి. చెప్పండి, ఏముండాలండి? ఆసక్తి ఉండాలి. సత్క్రియలు చేయడానికి మనకు ఆసక్తి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఆసక్తి ఎప్పుడు వరకు ఉండాలి? చివరి వరకు ఉండాలి. ఈ ఆసక్తి ఎప్పటి వరకు ఉండాలి? చివరి వరకు. నువ్వు చనిపోయేంత వరకు కూడా చెప్పండి ఏం చేయాలి? ఆసక్తి ఉండాలి. ఏ ఏ విషయాలు ఆసక్తి కలిగి ఉండాలో ఒకసారి మీరు వరుసగా చెప్పండి. మారు మనసు పొందటానికి ఆసక్తి, రెండవది వాక్యము వినటానికి ఆసక్తి, మూడవది ప్రార్థన చేయడానికి ఆసక్తి, నాలుగవది ఆత్మ సంబంధమైన వరాలు అపేక్షించడానికి ఆసక్తి, ఐదవది సత్క్రియలు చేయటానికి, దాన ధర్మాలు చేయటానికి ఆసక్తి కలిగి ఉండాలి. ఆరవది రైట్, ఆరవది దేవుని యందు ఆసక్తి కలిగి ఉండాలి. చెప్పండి, ఏంటండి? రోమపత్రిక పదవ అధ్యాయం రెండవ వచనం, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యమిచ్చుచున్నాను. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వారు ఆ దేవుని గురించి ఆసక్తి కలిగి ఉన్నారు అంట. ఎవరి గురించి? అమ్మ చెప్పండి, ఎవరి గురించి? ఆ దేవుని గురించి ఆసక్తి అంటే ఏంటి? ఏమండి, దేవుని గురించి ఆసక్తి అంటే ఏంటి? దావీదు అంటున్నాడు, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటున్నాడు. దేవుని గురించిన ఆసక్తి అంటే దేవుని పని చేయడానికి ఆసక్తి, దేవుని కార్యాలు చేయడానికి ఆసక్తి, దేవుని మందిర విషయంలో ఆసక్తి, దేవుని మందిరము కొరకైన ఆసక్తి. ఈ ఆసక్తి మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దీన్ని వివరించిన కానీ మనకు ఏ ఆసక్తి ఉంది ఒకసారి ఆలోచన చేయండి. దేవుని గురించిన ఆసక్తి మనం కలిగి ఉండాలి. ఏ దేని గురించి అండి? దేవుని గురించిన ఆసక్తి ఎంతమందికి ఉంది? అబ్బా, దేవుని స్తోత్రం. ఇద్దరే ఎత్తారు, ఉన్నవాళ్ళు ఎత్తలేదు. కాబట్టి దేవుని గురించిన ఆసక్తి నీకు ఉన్నదా? ఒకసారి గుండె మీద చేసుకుని చెప్పండి. ఏమండి పిల్లరా, ఈ లోకంలో ఏమేమో వాటి కొరకు ఆసక్తి చూపిస్తాం, కానీ దేవుని కొరకైన ఆసక్తి మనము చూపి దేవుని కొరకు ఏమైనా చెప్పండి చెయ్యాలని ఆసక్తి ఉండాలి. అందుకని దావీదు అంటాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది. చాలా మంది ఇంటిని ప్రేమిస్తారు. ఇంట్లో ఏమన్నా కొంచెం లోటు వచ్చిందనుకోండి, అన్నీ ఏం చేస్తారు? దాన్ని సరిగా స్తోత్రం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాక్యం విని వెళ్ళిపోవడం కాదు నాయన, వాక్యం విని వెళ్ళిపోవడం కాదు. వాక్యం విన్న తర్వాత నువ్వేం చేయాలి చెప్పండి? దేవునికి లోబడి ఉండాలి. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన ఆరు విషయాలు, ఆసక్తి అనే అంశం మీద ఎన్ని విషయాలు చెప్పాడు దేవుడు? ఆరు విషయాలు. ఒకటి మారు మనసు, రెండు వాక్యము, మూడు ప్రార్థన, నాలుగు ఆత్మ సంబంధ వరాలు, ఐదు సత్క్రియలు, ఆరు మగవాళ్ళు ఎవరు మారడం లేదు. దేవుని గూర్చిన ఆసక్తి కలిగి ఉంటే దేవుని బహుగా దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. దయగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా. ఈ దినము నీ వాక్యం చేత మీరు మాతో సూటిగా మాట్లాడినందుకు నీకు వందనాలు. విత్తబడిన వాక్యము మా అందరి హృదయాల్లో ఫలింపు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.